Love you, love you, love you. A beautiful, lovely, amazing friends. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. రిలేషన్షిప్స్లో ఏది నచ్చట్లేదు, ఇంట్లో లేకపోతే బయట, అలాగే శరీరంలో ఏ పెయిన్, ఏ డిస్కంఫర్ట్ మీకు చెప్తుంది, నువ్వు కమ్యూనికేట్ చేస్తుంది. ఇక్కడ నేను బాలేను, ఇక్కడ నాకు నొప్పిగా ఉంది, ఇక్కడ ఎనర్జీ ఫ్లో అవట్లేదు, హ్యాపీగా లేను. మనం ఎలాగా ఇంట్లో వీళ్ళతో నాకు బాగాలేదు, వీళ్ళ వల్ల నాకు వద్దు, డైవర్స్ తీసుకుంటా, లేకపోతే అరుస్తా, వాళ్ళని కంట్రోల్లో పెడతా, కంట్రోల్లో లేకపోతే బాధపడతా, వరి అవుతా అని మనం ఎలా అనుకుంటామో the same way body చెప్తుంది, ఇక్కడ నాకు బాలా, ఈ పార్ట్ నాకు బాధిస్తుంది, ఈ పార్ట్ నాకు కంఫర్టబుల్గా లేదు, ఈ పార్ట్ వల్ల నాకు నొప్పి వస్తుంది, నాకు ఇంట్లో హాయిగా లేదు, ఇదిగో వీళ్ళ వల్ల నాకు హాయిగా లేదు, వీళ్ళ వల్ల నాకు డిస్కంఫర్ట్ ఎలా వస్తుందని మనం ఎలా అనుకుంటామో, ఈ వ్యక్తి వల్ల నాకు డిస్కంఫర్ట్ వస్తుంది, ఈ వ్యక్తి సరిగా ఉద్యోగం చేయట్లేదు, లేకపోతే ఈ వ్యక్తి సరిగా నన్ను లవ్ చేయట్లేదు, ఈ వ్యక్తి నన్ను సరిగా అర్థం చేసుకోవట్లేదు అని మనం ఎలా అంటామో, మన బాడీ కూడా ఈ పార్ట్ నాతోటి సరిగా లేదు, ఈ పార్ట్ నాకు నొప్పి వస్తుంది, ఈ పార్ట్ నాకు బ్లడ్ కారేటట్టుగా బాధపడుతుంది అని కమ్యూనికేట్ చేస్తుంది. మనం కనుక వెళ్ళి కోర్టులో లాయర్కి కమ్యూనికేట్ చేసినట్టు, హలో ఈ వ్యక్తి నాకు వద్దండి, ఎందుకంటే నొప్పి వస్తుంది. అలాగే మన బాడీ కూడా ఒక్కొక్క పార్ట్ గురించి మనకు చెప్తూ ఉంటుంది. మనం అంటే ఎవరు? అందుకని మనం అంటే ఎవరో తెలిస్తే గనక కానీ ఈ హీలింగ్ అర్థం కాదు. సో my dear friends, ఈరోజు మీకు ఒక ఎక్స్పెరిమెంట్ చేసి, సో దీనికి ఏమేం కావాలి, దీనికి ఎవరెవరికి వాడాలి, ఈ the technique is so important. ఈరోజు ఎవ్వరు ఎదగట్లేదు, మీ హస్బెండ్ అయినా, మీరైనా, మీ పిల్లలైనా, ఎవరు ఎదగకపోయినా this is so powerful technique ఇప్పుడు నేను చెప్పేది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈరోజు చేసేది వెరీ వెరీ పవర్ఫుల్ రిచువల్, అందరూ చేయండి. దానికి ఏం కావాలంటే దాన్ని ఒక గ్లాస్ తీసుకోండి.
గ్లాస్లో salt, very very powerful. Prayer is so important. నేనేం చెప్తున్నానో జాగ్రత్తగా వినండి. అలా చేస్తే ఎంత బాగా బ్యూటిఫుల్గా సాల్ట్ని చక్కగా ఇక్కడ వరకు పోయింది, కొంచెం పై వరకు 1/4 3/4 సాల్ట్ పోసిన తర్వాత రాక్ సాల్టే చూస్ చేసుకోండి. వెరీ వెరీ పవర్ఫుల్గా సాఫ్ట్ సాల్ట్ కంటే కూడా ఈ కళ్ళ ఉప్పు సాల్ట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనిలో దాన్ని నిండే వరకు వాటర్, ఇది ఇక్కడ పెట్టుకోండి నేనండి. వాటర్ సోలార్ చార్జ్డ్ వాటర్ అయితే ఇంకా మంచిది. పోసి పై వరకు కొంచెం చూడండి, ఇక్కడ వరకు వచ్చేటట్టుగా చేయండి. వెరీ ఇంపార్టెంట్ ఇది. ముందు ఈ వాటర్ తీసుకొని ఈ షీట్ మీద చాలా జాగ్రత్తగా వినండి. ఈ షీట్ మీద నేమ్ రాయండి. ఏమేమి పేర్లు ఉన్నాయి మీవి అంటే, సపోజ్ మీ పేరు, నా పేరు వర్ధిని, కానీ నన్ను మా డాన్స్ మాస్టర్ గారు లక్ష్మీ నాగవర్ధిని అని పిలుస్తారు జనరల్గా నా పేరు మొత్తం. అలాగే మా ఇంట్లో మామీ అని పిలుస్తారు ముద్దుగా, మామీ మామీ అని. సో నాకు 3 పేర్లు ఉన్నాయి, వర్ధిని, లక్ష్మీ నాగవర్ధిని, నాగవర్ధిని అండ్ మామీ. ఏ ఏ పేర్లతో ఎవరు పిలిచినప్పుడు ఏమేమి సైకిక్ అటాక్స్ వచ్చినాయో, అలాగే మీ పేరు, మీ పిల్లల పేరు ఎవరైతే డెవలప్ అవ్వట్లేదు అన్నవాళ్ళు కూడా ఏమేం పేర్లతో పిలుస్తారు, ఆ పేర్లన్నీ. ఇప్పుడు మా అజయ్, సంజు, సంజయ్, అజ్జు, అజయ్. సో మా అజయ్ వాడి పేరు ఇప్పుడు ఏజే అని పెట్టుకుంటాడు, ఏజే. సో అలాగా ఏ ఏ పేర్లతో ఎవరెవరు పిలుస్తున్నప్పుడు ఏ ఏ ఎమోషన్ బయటికి వెళ్ళిందో, సైకిక్ అటాక్స్ ఎక్కడెక్కడ వదిలేసి వచ్చాము మనం, మన ఎనర్జీస్ అర్థమవుతుందండి. ఇక్కడ ఎనర్జీస్ ఎక్కడెక్కడ వదిలేసి వచ్చాం. స్కూల్లో ఏ పేరుతో పిలిచారు, అక్కడ ఏ ఎనర్జీ వదిలేసి వచ్చావు. కాలేజీలో ఏ పేరుతో పిలిచారు, అక్కడే ఏ ఎనర్జీ వదిలేసి వచ్చావు, మీద డిపెండ్ అయి ఉంటుంది. సో రైట్ the name రాయండి. ఇక్కడ నేను వర్ధిని, మామి, లక్ష్మీ నాగవర్ధిని, అన్నీ ఏమేం పేర్లు, బుజ్జి, చిన్ని ఏమని పిలుస్తారు, and me date of birth, and గుర్తు లేకపోతే టైమ్ ఆఫ్ బర్త్ గుర్తు లేకపోయినా పర్లేదు, date of birth, place of birth, and మీరు గుర్తు లేకపోతే పర్లేదు మీ ఇంటి పేరు. ఇంటి పేరేంటి?
మీ ఇంటి పేరు ఇప్పుడు లీనియేజ్లో ఏ పేరుంది అంటే కొణిదెన అండ్ బ్రహ్మాండం రెండు నా ఇంటి పేర్లు, అమ్మ వాళ్ళ ఇంటి పేరు అండ్ లీనియేజ్ పేరు. అలాగే జాగ్రత్తగా రాయండి. అబ్బాయిలకైతే ఒకటే పేరు ఉంటుంది. అర్థమవుతుందండి? Are you able to understand? రాసి ఇది పక్కన పెట్టండి. రాసి పేర్లు, డీటెయిల్స్ ఏముంటే అది, ఏం పేర్లు పిలుస్తున్నారు, బుజ్జి, చిన్ని, చిట్టి దగ్గర నుంచి ఏ వ్యక్తిని ఏమని పిలుస్తారు జాగ్రత్తగా చూడండి. పిలిచి ఈ వాటర్ని, ఈ సాల్ట్ని ఇలా హార్ట్కి పట్టుకొని I'm sorry, please forgive me, thank you, I love you. Mother earth, salt is mother earth. Ground అవడానికి ఇది ఒక్కటే. మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి వేసాము. I'm sorry, please forgive me, thank you, I love you. And నీళ్లు, thank you mother of waters, thank you so much. ఇది భూమాత, భూమాతకి ఇచ్చేసినట్టుగా అన్ని మదర్ ఆఫ్ వాటర్స్ అంటారు. వాటర్కి తల్లి అమ్మ. I'm sorry, please forgive me, thank you, I love you తల్లి. ఇప్పుడు నాకు ప్రజెంట్ ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చింది, మీకు వచ్చిందా, మీ బాబుకి వచ్చిందా, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వచ్చిందా, డజంట్ మ్యాటర్. ప్లీజ్ వాళ్ళ పేరు రాయండి. ఇద్దరికి వస్తే ఇద్దరికి సెపరేట్గా పెట్టండి, ఒక్కళ్ళకి ఒక్కటి పెట్టద్దు ఎవరికైనా సరే. I'm sorry, please forgive me, thank you, I love you తల్లి. నువ్వు ఈ ప్రాబ్లమ్ని తీసే, న్యూట్రల్ చేసేసే, తీసేసుకో, న్యూట్రల్ చేసేయాలి. ఆ సైకిక్ ఎనర్జీస్ లీక్ అయిపోతుంటాయి మనవి ఎక్కడెక్కడెక్కడెక్కడ అన్నీ నువ్వు చెయ్యి అని కింద పెట్టి టేక్ the page ఏదైతే తీశారో అన్నీ రెడీ చేసుకుంది. ఆ పేపర్ పట్టుకొని మీ పిల్లలనైనా మీదైనా I'm sorry, please forgive me, thank you, I love you. Suppose మీ బాబు ఉన్నాడు, మీ బాబుకి బాగాలేదు, ఉద్యోగం రాలేదు, లేకపోతే మీ శరీరానికి ఒంట్లో బాగాలేదు, లేకపోతే ఎనీ గొడవ జరిగింది, ఏదైనా సరే బాబుని తీసుకోండి. ఒకవేళ మీరు బాబుని, నేను నా బాబుని తీసుకుంటే I'm sorry, please forgive me, thank you, I love you Ajay. ఏ స్కూల్లో చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న దగ్గర ఎన్నిసార్లు బాధపడ్డావో, వరి అయ్యావో, క్రిటిక్గా ఫీల్ అయ్యావో, లేకపోతే సైకిక్గా నాకేం రాదనుకున్నావో, అలాగే స్కూల్లో ఎన్నిసార్లు అనుకున్నావో, కాలేజ్లో ఎన్నిసార్లు అనుకున్నావు, జాబ్ ప్లేస్లో ఎన్నిసార్లు అనుకున్నావు, వెళ్ళిన ఫ్రెండ్స్ ఏ పేరుతో పిలిచే ఫ్రెండ్ తోటి, అంటే అజయ్ అని, అజ్జు అని, ఎవరు ఏ పేరుతో పిలిచి నిన్ను ఆ ఫీలింగ్ ఇచ్చారో, ఎవరు ఆ పేరుని ఇంకా తలుచుకొని బాధపడుతున్నారో, లేకపోతే నువ్వెంతమందిని క్రిటిసైజ్ చేశావు, నువ్వెంతమందిని జడ్జి చేశావు, ఎంతమంది ఇంకా బాధపడుతున్నారు నీ వల్ల, ఎవ్వరున్నా I'm sorry, please forgive me, thank you, love you. లేకపోతే యాన్సిస్టర్స్ నుంచి తెచ్చుకున్నావు నీ క్రిటిక్ చేయటం అక్కడి నుంచి, లేకపోతే పాత లైఫ్లో ఎన్ని ఏ పేర్లతో నువ్వు ఇది వేసొచ్చావు, క్రిటిక్ అండ్ విక్టిమ్, ఎన్నిసార్లు లోయెస్ట్ మాస్కులైన్, లోయెస్ట్ ఫెమినైన్ ఎనర్జీలో ట్రావెల్ చేశావో, ఈ రోజు నుంచి మొత్తం అన్ని సైకిక్ అటాచ్మెంట్స్తోనే మనం ఇక్కడికి వస్తాం. అటాచ్మెంట్స్ ఏమున్నాయో మన లైఫ్ చూపిస్తూ ఉంటుంది, ఫిజికల్లీ, మెంటల్లీ, ఎమోషనల్లీ అండ్ రిలేషన్షిప్స్లో ఎంత తీసుకొచ్చుకున్నాను ఈరోజు మొత్తం భూమాతకి ఇచ్చేస్తున్నా. నా బాబువి, బాబు అని చెప్పండి, మీదైతే మీది, మీ హస్బెండ్ అయితే మీ హస్బెండ్ది, మీ శరీరం బాగాలేకపోయినా కూడా ఇదే. I'm sorry, please forgive me, thank you, I love you. భూమాత మొత్తం న్యూట్రల్ చేసే ఇలా చక్కగా పెట్టేయండి దీన్ని. అంతే, లోపలికి గుచ్చేసేయండి జస్ట్ సాల్ట్ మీద. దీన్ని ఒక 1 వీక్ 7 డేస్కి ఒకసారి చేంజ్ చేయండి. అమేజింగ్గా సాల్ట్తో సహా చేంజ్ చేయండి. సేమ్ ప్రేయర్ ప్రతిసారి యూజ్ చేయండి, ఎవరికైనా యూజ్ చేయొచ్చు ఇది. ఇది వెరీ వెరీ పవర్ఫుల్. మీరు ఇది చేయండి, పిల్లల్లో ఎంత చేంజ్ వస్తుందో, లేకపోతే మీ శరీరంలో ఎంత చేంజ్ వస్తుందో, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎంత చేంజ్ వస్తుందో మీరే చూస్తారు. Okay, sorry, please forgive me, thank you, I love you.